పవన్ కళ్యాణ్ ఒకటో సినిమా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి యావరేజ్ అయింది, 1996లో వచ్చింది. గోకులంలో సీత పవన్ కళ్యాణ్ రెండవ సినిమా హిట్ అయింది, 1997లో వచ్చింది. సుస్వాగతం పవన్ కళ్యాణ్ మూడో సినిమా హిట్ అయింది, 1997లో వచ్చింది. తొలి ప్రేమ పవన్ కళ్యాణ్ నాలుగో సినిమా, ఇది ఇండస్ట్రీ హిట్ అయింది, 1998లో వచ్చింది. తమ్ముడు, ఇది పవన్ కళ్యాణ్ ఐదో సినిమా, బ్లాక్ బస్టర్ అయింది, 1999లో వచ్చింది. బద్రి పవన్ కళ్యాణ్ ఆరో సినిమా బ్లాక్ బస్టర్ అయింది, 2000 సంవత్సరంలో వచ్చింది. ఖుషి పవన్ కళ్యాణ్ ఏడో సినిమా, ఇది ఇండస్ట్రీ హిట్ అయింది, 2001లో వచ్చింది. జానీ పవన్ కళ్యాణ్ ఎనిమిదో సినిమా డిజాస్టర్ అయింది, 2003లో వచ్చింది. కుడుంబా శంకర్, ఇది పవన్ కళ్యాణ్ తొమ్మిదో సినిమా ఫ్లాప్ అయింది, 2004లో వచ్చింది. బాలు, ఇది పవన్ కళ్యాణ్ 10వ సినిమా యావరేజ్ అయింది, 2005లో వచ్చింది. బంగారం, ఇది పవన్ కళ్యాణ్ 11వ సినిమా ఫ్లాప్ అయింది, 2006లో వచ్చింది. అన్నవరం పవన్ కళ్యాణ్ 12వ సినిమా యావరేజ్ అయింది, 2006లో వచ్చింది. జల్సా పవన్ కళ్యాణ్ 13వ సినిమా సూపర్ హిట్ అయింది, 2008లో వచ్చింది. కొమరం పులి పవన్ కళ్యాణ్ 14వ సినిమా డిజాస్టర్ అయింది, ఇది 2010లో వచ్చింది. తీన్మార్ పవన్ కళ్యాణ్ 15వ సినిమా ఫ్లాప్ అయింది, ఇది 2011లో వచ్చింది. పంజా పవన్ కళ్యాణ్ 16వ సినిమా ఫ్లాప్ అయింది, 2011లో వచ్చింది. గబ్బర్ సింగ్, ఇది పవన్ కళ్యాణ్ 17వ సినిమా బ్లాక్ బస్టర్ అయింది, 2012లో వచ్చింది. కెమెరామ్యాన్ గంగతోర్ రాంబాబు, ఇది పవన్ కళ్యాణ్ 18వ సినిమా ఫ్లాప్ అయింది, ఇది 2012లో వచ్చింది. అత్తారింటికి దారేది పవన్ కళ్యాణ్ 19వ సినిమా ఇండస్ట్రీ హిట్ అయింది, 2013లో వచ్చింది. గోపాల గోపాల పవన్ కళ్యాణ్ 20వ సినిమా సూపర్ హిట్ అయింది, 2015లో వచ్చింది. సర్దార్ గబ్బర్ సింగ్ పవన్ కళ్యాణ్ 21వ సినిమా డిజాస్టర్ అయింది, 2016లో వచ్చింది. కాటమరాయుడు, ఇది పవన్ కళ్యాణ్ 22వ సినిమా సూపర్ హిట్ అయింది, 2017లో వచ్చింది. అజ్ఞాతవాసి పవన్ కళ్యాణ్ 23వ సినిమా డిజాస్టర్ అయింది, ఇది 2018లో వచ్చింది.
వకీల్ సాబ్ పవన్ కళ్యాణ్ 24వ సినిమా సూపర్ హిట్ అయింది, 2021లో వచ్చింది. భీమ్లా నాయక్ పవన్ కళ్యాణ్ 25వ సినిమా సూపర్ హిట్ అయింది, 2022లో వచ్చింది. బ్రో 2023లో వచ్చింది. పవన్ కళ్యాణ్ 26వ సినిమా యావరేజ్ అయింది. పవన్ కళ్యాణ్ 27వ సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ అప్కమింగ్ రాబోతుంది. పవన్ కళ్యాణ్ 28వ సినిమా హరహర వీరమల్లు అప్కమింగ్. పవన్ కళ్యాణ్ 29వ సినిమా ఓజీ అప్కమింగ్.